శ్రీ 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 ముత్యాలమ్మ అమ్మవారి దేవస్థానము, తూర్పు కనుపూరు గ్రామం, చిల్లకూరు మండలం, తిరుపతి జిల్లా. జాతర మహోత్సవ ఆహ్వానము మార్చి 25వ తేదీ నుండి 28వ తేదీ వరకు. మార్చి 25వ తేదీ జాతర ప్రారంభము. సాయంత్రం 6 గంటలకు సింహవాహన సేవ. 26వ తేదీ 6:30 శ్రీ అమ్మవారికి పూలంగి సేవ. పగలు శ్రీ పోలేరమ్మ అమ్మవారి నిలుపు, శ్రీ గురునాథ స్వామి గ్రామోత్సవము, రాత్రి ఉయ్యాల సేవ. 27వ తేదీ యార శ్రీ గురునాథ స్వామి శ్రీ అంకమ్మ దేవతల ఉత్సవము, గొల్లల వేడుకలు. ఉదయం 6:30 శ్రీ అమ్మవారికి బంగారు చీరతో అలంకారం. 28వ తేదీ ఉదయం 6 గంటలకు శ్రీ పోలేరమ్మను వెళ్లనంపు ఉత్సవము. ప్రతిరోజు సాంస్కృతిక కార్యక్రమాలు కలవు. కావున భక్తులెల్లరూ విచ్చేసి శ్రీ అమ్మవారిని దర్శించి తరించవలసిందిగా కోరుచున్నాము. ఇట్లు కొమ్మలపూడి నవీన్ కుమార్, కార్యనిర్వహణాధికారి.
తిరుపతి జిల్లా సూళ్లూరుపేట మున్సిపాలిటీ పరిధిలోని ఒక చిన్న వట్రపాలెం అనే 500 కుటుంబాలుంటాయి. కానీ ప్రభుత్వానికి అధికారులకి మేం గుర్తున్నామో లేదో కానీ మాకే తెలియదు. మా గోడు అధికారులకు ఎన్నిసార్లు విన్నవించుకున్నా మాకు న్యాయం జరగడం లేదు. వివరాల్లోకి వెళ్తే గత 20 సంవత్సరాల నుంచి వాటర్పాలెం అనే ఊరిలో సుమారు 500 కుటుంబాలు జీవనం సాగిస్తున్నారు. అక్కడొచ్చిన సమస్య ఏంటంటే వట్రపాలెంకి ఆనుకొని ఉన్న ప్రేమసాయి అనే రైస్ మిల్లు వాళ్ళ కుటుంబాలు సర్వనాశనం అయిపోతున్నాయని, ఆ రైస్ మిల్ నుంచి బయటకు వచ్చే బూడిద మా ఇళ్ల మీద, మా ఇంట్లో ఆ నల్లటి బూడిద తాగే నీటి మీద, ఇంటి లోపల పాత్రల మీద, అక్కడున్న ప్రజలు నిద్రపోతున్న సమయంలో ఆ బూడిద పైన పడి శ్వాసకోశలో తీవ్రంగా ఇబ్బందులు వస్తున్నాయని, శ్వాస తీసుకున్న సమయంలో ముక్కు ద్వారా ఆ బూడిదని పీల్చినందువల్ల ఆరోగ్యం క్షీణించి ఆసుపత్రి పాలవుతున్నామంటూ చెప్పారు. అనేకమైన రోగాలకి బలవుతున్నామంటూ అక్కడ ప్రజలు ఏ అధికారి కానీ రాజకీయ నాయకులు కానీ మా గురించి పట్టించుకోని నాదుడు లేకుండా పోయారని అక్కడ ప్రజలు వాపోతున్నారు. ఈ కార్యక్రమంలో వట్రపాలెం ప్రజలు మాట్లాడారు. అంబేద్కర్ ధర్మ పోరాట సమితి రాష్ట్ర నాయకులు ఎర్రబోతు సుబ్రహ్మణ్యం మాట్లాడారు. ఈరోజు సూళ్లూరుపేటలో ఏడీపీఎస్ ఆధ్వర్యంలో సూళ్లూరుపేట రెవెన్యూ డివిజనల్ అధికారికి మెమరాండం ఇవ్వడం జరిగిందని తెలిపారు.
పుట్టపాలెంలో చాలా దుమ్ము పడుతుందండి. దానివల్ల మాకు ఇబ్బందిగా ఉంది చాలా. ఏ వస్తువులు పెట్టుకున్నా ఇంట్లో దుమ్ము, నీళ్ళల్లో వంట చేసుకున్నా ఇవన్నీ ఇబ్బందిగా ఉంది. గుడ్ల వేసుకోలేము. ఆస్మా నాకు రోజు పీలుస్తూనే ఉండాలి ఆ ఇబ్బంది వల్ల. అందువల్ల మేము ఇక్కడ అర్జీ పెట్టడానికి వచ్చినామండి.
చాలా కష్టపడుతున్నాను మేము అసలు అయితే పట్టించుకోలేదు.
చాలా కష్టపడుతున్నాం.
మేము మాట మాటకు వెళ్ళి చెప్పడం వాళ్ళ కాడ పోయి మేము చేస్తాం చేస్తామంటారు, అసలు ఏం పట్టించుకోవట్లేదు. అడిగినప్పుడంతా దుమ్ము. ప్రేమ్ సార్ రైస్ మిల్ పక్కన మేము ఉన్నాము, కానీ మాకు చాలా ఇబ్బందిగా ఉంది అక్కడ. ఎందుకంటే రైస్ మిల్ పక్కన దుమ్మంతా మాకు వచ్చేస్తుంది. ఇళ్ళలో మేము ఉండలేకున్నాము, ఏమి పెట్టలేము, చేయలేము. నీళ్ళల్లో కానీ వంటల్లో కానీ మన ఇంట్లో కానీ స్నానం చేసుకొచ్చినా కానీ బాత్రూంలో కానీ ప్రతి ఒక్క దాంట్లో మురికేనండి కొట్టు వస్తుంది మాకు. మేము ఉండలేకపోతున్నాం అక్కడ, ఉండలేకపోతున్నాం అక్కడ. కానీ మాకు ఏదైనా వచ్చేస్తున్నాయి, మాకు మేము లేకపోతున్నాం సార్. అక్కడ ప్రతి ఒక్కదానికి ఇబ్బంది.
తినలేకుంటున్నాము.
అక్కడ కనీసం ఒక వస్తువు బయట పెట్టుకోలేము. ఇల్లు కడిగినా అట్లే వస్తుంది, మనం ఏమైనా తిన్నా అట్టే వస్తుంది, చెట్టు కింద కూర్చున్నా అట్టే దుమ్ము వస్తుంది, పొట్టు వస్తుంది, నల్ల బూడిద వస్తుంది.
చెట్టు కింద కూర్చున్నా అసలు బూడిదే, ఏడ కూర్చునే దానికి ఆశ లేదు.
అసలు ఉండలేము అక్కడ. దీనివల్ల మీరైనా మాకు సహాయం చేయండి.
ఉండలేకపోతున్నాం సార్. వట్రపాలెంలో మేము లేని వాళ్ళము, వట్రపాలెంలో ఉండాము.
ప్రతి ఒక్కరు పేదవాళ్ళు మాకు ఇది 3 సార్లు ఇచ్చిన కంప్లైంట్ ఇచ్చాము.
ఆడ కంప్లైంట్ మాత్రం 3 సార్లు
కానీ మేము ప్రతిసారి చెప్పడం అక్కడ వాళ్ళు చేస్తాం చేస్తాం, వాళ్ళు అసలు పట్టించుకోవట్లేదు, పరిష్కారం లేదు అక్కడ.
పరిష్కారం లేదు.
పట్టించుకోవటంలా.
ధర్మ పోరాట సమితి నుండి మాట్లాడుతున్నాం. వట్రపాలెం గ్రామంలో గత 3 నెలల నుంచి పక్కనే ఉన్న ప్రేమసాయి రైస్ మిల్ నుండి నల్లటి దుమ్ము ఆ ఊరి మీదంతా కప్పేసి ఆ గ్రామస్తులకి దురదలు, ఆయాసం, దగ్గు, తుమ్ములు ఇవన్నీ ఎక్కువగా పాలి హాస్పిటల్ పాలి హాస్పిటల్లో డాక్టర్ కూడా ఆ దుమ్ము వల్లే మీకు ఇట్లా వస్తున్నదని డాక్టర్ కూడా చెప్పున్నారు. ఈ విషయంపై వాళ్ళ రైస్ మిల్ వాళ్ళని ఆ గ్రామస్తులే పోయి అడిగితే, ఇదో మేము రేకులు కడుతున్నాము, ఇదో మేము మూసేస్తున్నాము, ఇదో మేము బియ్యాన్ని కంటకి ఎత్తుకెళ్తున్నాము, ఇదో మేము షెడ్లు వేస్తున్నాము, ఇదో మా కూలోళ్ళు వేస్తున్నాము, తాచారం చేస్తూనే ఉన్నారు తప్ప వీళ్ళు ఏమీ పరిష్కారం చేయలేదు. అయితే ఇటీవల కాలంలో మరీ తీవ్రత ఎక్కువైన తర్వాత దుమ్ము అసలు ఇంట్లో ఊడిస్తే కుప్పలు కుప్పలు వస్తుంది దుమ్ము, గుడ్ల బయట ఆరేసుకునే తినలే, అన్నం వండితే పైనంతా దుమ్మే, నల్లటి దుమ్ము. దీన్ని ఈ విషయాన్ని అధికారుల దృష్టికి గత ఒక నెలకు ముందే మేము ఒకసారి చెప్పాం. అయితే మళ్ళా పొల్యూషన్కి రాస్తాం, వాళ్ళు వచ్చి పరిష్కారం చేస్తారు అన్నారు. అది తాచారం అయింది. మళ్ళీ ఒకసారి ఆర్డీఓ కలిసి ఈరోజు విషయం అంతా సబ్జెక్ట్ చెప్పాం. మేము ఒకసారి ఎంఆర్ఓని పంపించి విచారణిస్తాం, తర్వాత దాని పరిష్కారం కోసం పొల్యూషన్ వాళ్ళు పంపిస్తాం, ఈ విషయాన్ని పరిష్కరిస్తాంని చెప్పి ఆర్డీఓ గారు మాట ఇవ్వడంతో ఈరోజు అర్జీ ఇచ్చి మేము బయటికి విరమించుకుంటున్నాం. అయితే తొందరలోనే వట్రపాలెం సమస్యను తొందరలోనే పరిష్కరించాలి. ఎందుకంటే అనేక కులాలు, అనేక జాతులు, అనేక పేద ప్రజలు ఉండే గ్రామం అది. దాదాపుగా 5,000 నుంచి 10,000 మంది జనం ఉండే ఊరు అది. ఆ ఊరిలో కొంతమంది చోటా నాయకులు కలిసి ఆ రైస్ మిల్లులకు సపోర్ట్ చేసుకుంటూ బతికేస్తూ అక్కడున్న వీళ్ళని కొంచెం బాగా ఇబ్బంది పెడుతున్నారు. మేమేమంటున్నామంటే ఈ సందర్భంగా ఎవరైనా సరే పేదలకు సపోర్ట్ చేయాలి తప్ప దొరలకి ఏం సపోర్ట్ చేయబడినా. ఈ రోజు నుంచి మేము కోరేది ఏంటంటే ఆ వట్రపాలెం సమస్యని వెంటనే పరిష్కరించాలని ఆర్డీఓ గారికి ఇచ్చాం. ఆర్డీఓ గారు కూడా ఎంత టైంలో పరిష్కరిస్తారో చూసి తదుపరి కార్యాచరణ మేము నిర్ణయిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.